వాళ్ళు ఎక్కడి నుంచో వచ్చారు, పాపం భార్య చనిపోయింది, పిల్లలు చనిపోయారు, అన్నీ తయారు చేసి అన్నీ కాలిపోయినాయి, అయినా కూడా లెక్క చేయకుండా పోరాడి అందరి చేతిలో బైబిల్ పెట్టి చనిపోయాడు. ఆయన సమాధి చూడండి ఎంత సింపుల్గా ఉందో. ఎవరన్నా ఒక పది ఎకరాల పొలం ఉండే వాళ్ళు చనిపోతేనే పెద్ద ఆర్భాటంగా చాలా కట్టేస్తారు. ఈ ప్రపంచానికి మాదిరికరమైన మొట్టమొదటిగా సేవింగ్ బ్యాంక్ స్టార్ట్ చేసింది ఆయనే. మొట్టమొదటిగా ప్రింటింగ్ ప్రెస్ ఇండియాకి తీసుకొచ్చింది ఆయనే. మొట్టమొదటిగా మనందరి చేతుల్లో బైబిల్ ఉందంటే ఆయనే. ఆడపిల్లలు మొట్టమొదటిగా స్కూల్కి వెళ్తున్నారు, కాలేజీకి వెళ్తున్నారు, ఈ రోజున ఉద్యోగాలు చేస్తున్నారు అంటే ఆయనే అన్నమాట. ఆ గొప్ప నేత సమాధి చూడండి ఎంత సింపుల్గా ఉందో. ఇదంతా కూడా మన క్రైస్తవులకి మాదిరికరం. ఇంకా వీళ్ళందరికీ కూడా భక్తులు ఏ వాళ్ళ పేర్లు తెలియదు. వీళ్ళందరూ కూడా ఈ శ్రీరాంపూర్ కాలేజ్ యూనివర్సిటీలో పరిచర్య చేసిన వాళ్ళ ఇదన్నమాట ఈ సమాధులన్నీ కూడా. ఈ బరియల్ గ్రౌండ్ విలియం కేరీ గారికి సంబంధించిన బరియల్ గ్రౌండ్, ఆయన సమాధి ఇది. ఇంకా వాళ్ళ వైఫ్ పిల్లలది మరి ఎక్కడుందో తెలీదు. ఇక్కడ గైడ్ లేడు యాక్చువల్గా, అక్కడైతే చెప్పారు అందరూ. Thank you, praise the Lord.